సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ న్యూస్ వైరల్ అవుతుందో ఎవరికీ తెలియదు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ పేరు మీద చాలా పెద్ద చర్చ జరుగుతోంది. రాత్రికి రాత్రి ఎన్టీఆర్ పేరు మార్చేస్తున్నారు చాలా మంది. ఈయన అసలు పేరు నందమూరి తారక రామారావు కాదు, మహ్మద్ షరీబ్ రసూల్ ఖాన్ అంటూ ఒక కొత్త వాదన తెర మీదకు తీసుకొచ్చారు. అక్కడితో ఆగకుండా ఏవో ఇన్కమ్ ట్యాక్స్ పేపర్స్ కూడా వాటికి జత చేశారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ పేరు రసూల్ ఖాన్ ఏంటి అంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, ఆయన పేరు నందమూరి తారక రామారావు జూనియర్ అంతే తప్ప వేరే ఏ పేరు కాదు అంటున్నారు అభిమానులు. ఏదైనా గొడవలుంటే సినిమాల మధ్య చూసుకుందాం, వాటిని సినిమాల వరకు మాత్రమే పరిమితం చేద్దాం, ఇలా అనవసరంగా పర్సనల్ గా వెళ్లొద్దు అంటున్నారు వాళ్ళు. ఎన్టీఆర్ పర్సనల్ లైఫ్ గురించి తెలియంది కాదు. నందమూరి హరికృష్ణ రెండో భార్య వారసుడు ఈయన. కొన్ని రోజుల పాటు నందమూరి కుటుంబానికి ఎన్టీఆర్ కు మధ్య గ్యాప్ ఉన్నమాట వాస్తవమే. అయినా కూడా ఆ తర్వాత అది క్లియర్ అయిపోయింది. తాతగారికి కూడా తాను ఇష్టమైన మనవణ్ణి అంటూ చాలాసార్లు చెప్పుకున్నాడు ఎన్టీఆర్. మొదట్లో తాతగారితో గ్యాప్ ఉన్నమాట వాస్తవమే అని తారక్ కూడా ఒప్పుకున్నాడు. అయితే ఒక్కసారి అమ్మగారు పరిచయమైన తర్వాత చనిపోయే వరకు వాళ్ళ ఇంటి నుంచి తాతగారికి క్యారేజ్ వెళ్లేదని, చాలా రోజుల పాటు నేను ఆయనతోనే ట్రావెల్ అయ్యాను అని కూడా చెప్పాడు జూనియర్. అంతేకాదు, తనకు పేరు పెట్టింది కూడా పెద్దాయనే అని చెప్పాడు ఎన్టీఆర్. నా పేరు పెట్టుకున్నావు మనవడా, ఖచ్చితంగా ఆ పేరు నిలబెట్టాలి అంటూ తనకు చెప్పాడని చాలాసార్లు తాతగారిని గుర్తు చేసుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. అలాంటిది ఇప్పుడు అది అసలు పేరు కాదు, మహమ్మద్ షరీబ్ రసూల్ ఖాన్ అనేది ఎన్టీఆర్ అసలు పేరు అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరగడం నిజంగానే విడ్డూరంగా అనిపిస్తుంది. పైగా కొన్ని పేపర్స్ కూడా వాటికి సాక్ష్యంగా చూపించడం మరింత వైరల్ అయ్యేలా చేస్తుంది. ఇక్కడ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ మ్యాటర్ వైరల్ చేస్తుంది ఇతర హీరోల ఫ్యాన్స్. ఇది నిజంగా మంచి పద్ధతి కాదు అంటున్నారు విశ్లేషకులు. ఒక హీరోను ట్రోల్ చేయాలి అనుకుంటే ఆయన చేసిన సినిమాలతో ఆడుకోండి, అంతే తప్ప పర్సనల్ లైఫ్తో కాదు అంటున్నారు. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇది ఇక్కడితో ఆగకపోతే ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి కూడా రెడీ అంటున్నారు వాళ్ళు. మరి తారక్ పేరు మీద జరుగుతున్న ఈ రచ్చ ఎంత దూరం వెళ్తుందో చూడాలి.